ప్రవహించే నీటిలోనే స్నానం చేయమంటారు. అసలు ఉత్తప్పుడును కార్తీక మాసం సరే సరే అంటే ఇలాగా కాలవలు, లేదు నది, లేదా సముద్రము, జలపాతము. మరి అందరికీ కుదురుతుందండి? కాలువ ఒడ్డున ఉంటే వెళ్ళి స్నానం చేస్తారు, నదికి దగ్గరలో ఉంటే స్నానం చేస్తారు. మరి దూరంగా ఉన్నవాళ్ళు, పెద్ద పెద్ద పట్టణాలు ఉంటాయి హైదరాబాద్ లాంటి చోట్ల, మరి ఊరు నుంచి కాలువ ఉంటుంది, మురుగు కాలువ తప్ప. ఎలాగండి ఇది? ఎందుకు ఇది అంటే దీనికి సమాధానం ఉందండి. ప్రవహించే నీటిలో ఎందుకు స్నానం చేయాలి అంటే, ఒకప్పుడు ఎప్పుడు కృతయుగం నాటి ప్రాంతాల్లో అప్పుడే అంగిరసులనే మహర్షులు వాళ్ళు తపస్సులు చేసి గొప్ప పేరు తెచ్చుకుని, వాళ్ళు సంతానం ఏం లేదు, పిల్లలు వాళ్ళు లేరు వాళ్ళకి. ఈ పైకి లోకానికి వెళ్ళిపోతున్నారు, స్వర్గానికి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఈ తపస్సు ఏం చేయాలనుకున్నారు. ఈ తపస్సు ఉంటే ఈ పుణ్యఫలం వల్ల స్వర్గానికి వెడతారు, పుణ్యం తగ్గిపోగానే మళ్ళీ భూలోకంలో పుడతారు, మేము పుట్టకూడదనుకున్నారు. అంటే ఏం చేయాలి? తపస్సు ఖర్చు పెట్టేయాలి. ఖర్చు పెట్టేయాలంటే ఏనాలాంటి వాడికో ఇచ్చేసారు కూడా తపస్సు, వెంటనే నేను మర్నాడు బోర్డు కట్టేస్తా, చూసుకో కాసుకో తీసుకో అని చెప్పి తపస్సు నేర్పబడను, వారానికి నలభై వేలు. ఇప్పుడు చాలామంది అలాంటి వాళ్ళే ఉన్నారు. కానీ ఆ మహర్షులు అలా చెయ్యలేదు. ఈ తపశ్శక్తి అందరికీ ఉపయోగించాలని చెప్పి అంగిరస సువర్గలోకం ఎంత అప్సు దీక్షాన్ తపసీ ప్రావేశయన్. వాళ్ళు ఏ దీక్షతో తపస్సు చేశారో ఆ దీక్షని తపస్సుని ప్రవహించే నీళ్ళల్లో అట్టే పెట్టారట. ఎందుకని? తీర్థే స్నాతి తీర్థమేవ సమానానాం భవతి. ఎవడైతే ప్రవహించే నీటిలో స్నానం చేస్తాడో వాడికి దీక్ష కలుగుతుంది, తపస్సు కలుగుతుంది, మంచి కలుగుతుంది వాడికి. తద్వారా వాడు చేస్తున్న పని మీద దృష్టి పెడతాడు, తద్వారా వాడి శరీరంలో ఆరోగ్యం బాగా ఉంటుంది. అలాంటివన్నీ జరుగుతాయి. అంటే మహర్షులు ఎంత గొప్పవాళ్ళో చూడండి. అందుకని ప్రవహించే నీటిలో స్నానం చెయ్యాలి.